నూటికి ఐదు కేజీలు అయితే
ఇరవై ఐదు ఆరు ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ దయచేసి ఇరవై పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎనభై పర్సెంట్ నిజాలు చెప్పండి దయచేసి. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal start now కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు రామంజీ
మా రెండు కేజీలు యాభై, నూటికి నాలుగు కేజీలు.
కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై, నూటికి నాలుగు కేలు. మంచి నంబర్ వన్ టమాటాలు, సూపర్ టమాటాలు. ఇక్కడ సెకండ్ రకం వచ్చి కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై.
రెండు కేజీలు యాభై, రెండు కేజీలు యాభై, రెండు కేజీలు యాభై,
బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. నా ఏం కావాలన్నా?
రెండు కేజీలు యాభై.
వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ముల్లంగి కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. మిరపకాయలు వచ్చి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఇరవై ఐదు ఆరు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా కృష్ణా త్రివేణి సర్కిల్లో ఉండే పెట్రోల్ బంక్ ఓనరు గుర్రం రమేష్ గారు చనిపోయినారు. వారి వారి కుటుంబానికి అన్ని అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు ఉండవాలని అతనికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Okay, wish you all the best. God bless you for all.